హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు కూడా ఒక మంచి ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేయబోతున్నాను. ఇక అదేంటంటే ఈ థర్మకోల్ బాక్స్ చూస్తున్నారు కదా, ఇదైతే ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉండేది. దీంట్లో ఒక బీరపాదు ఉండేది. అది తీసేద్దాము అని అనుకున్నప్పుడు దాంట్లో ఆ బీరపాదు కట్ చేశాను. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఈ మట్టి అంతా తీసి సాయిల్ మిక్స్ చేసుకుందాము అని చూస్తే అది తీసేవరకు మొత్తం కూడా nematodes ఉన్నాయి ఆ పాదుకి. ఇంకా అదంతా కూడా కవర్లో కట్టి దూరం పడేసేయాలి అని ఒక వీడియో కూడా షేర్ చేశాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ దీన్ని నేను nematodes చూడగానే ఈ డబ్బా మొత్తం కూడా అట్లాగే పక్కకు పెట్టేశాను ఇన్ని రోజుల వరకు కూడా. ఇక మరి ఇన్ని రోజులు ఎందుకు పక్కకు పెట్టాను అని అంటే, మరి nematodes వచ్చిన సాయిల్ పడేయాలా, ఏం చేస్తారు అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. అట్లా కాదండి, ఇది ఎందుకు అంటే ఇన్ని రోజులు వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, అందుకోసమని ఈ మంచిగా ఎండలో ఎండపెట్టుకోవాలి nematodes వచ్చిన మట్టినైతే. ఇంకా ఇందులో వేరు పురుగులు కూడా ఉన్నాయి. ఇంకా మరి వీటిని వేరు పురుగులు అట్లాగే ఈ nematodes మరి ఇవన్నీ పోయేలాగా ఈ మట్టిని మళ్ళీ మంచిగా చేయాలి. అప్పుడు మళ్ళీ మనం గార్డెన్లో మంచిగా సాయిల్ మిక్స్ చేసుకొని, అంటే ఇంకా కంపోస్టు అట్లా కలుపుకొని, లేదంటే పచ్చి కిచెన్ వేస్ట్ వేసి అయినా సరే మట్టి కప్పి పెట్టే బాక్స్ పక్కకెట్టేసామనుకోండి, మట్టి కప్పేసి అది మళ్ళీ మంచిగా మట్టి దాంట్లోకి అన్ని పోషకాలు కూడా వచ్చేసి చక్కగా రెడీ అవుతుంది మళ్ళీ క్రాప్ కోసం. ఇక ఇప్పుడైతే దీంట్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా అంటే వేర్లలాగా ఉన్నాయి అన్నీ, అవన్నీ కూడా చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా nematodes మళ్ళీ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మళ్ళీ సాయిల్లో తొందరగా రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు అవన్నీ తీసేసి ఇంకా మంచిగా ఎండబెట్టుకుంటూ ఎండబెట్టుకోవడానికి అనేసి ఇదంతా కూడా ఇక్కడంతా వేసి ఇట్లా మొత్తం చూస్తున్నా. ఇంకా ఇక్కడైతే nematodes ఎట్లా ఉంటాయని కొంతమందికి ఎవరికైనా కొత్తగా చూసే వాళ్ళకి తెలియకపోతే కనుక ఇక్కడ చూడండి, ఈ వేరుకున్నాయి. ఈ వేరుకి ఇట్లా చిన్న చిన్న బుడిపెల్లాగా ఒక గడ్డల్లాగా ఉంటాయి, వాటిని nematodes అంటారు. ఇంకా వస్తే మరి మొక్కలకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక ఒక్క టబ్బులో ఉందనుకోండి, మళ్ళీ మనం చెక్ చేసుకోకుండా అందులో పెట్టిన ఆ కంటైనర్లో పెట్టిన ఇట్లాంటి చెక్కలన్నీ మళ్ళీ వేరే కంటైనర్లో పెడితే అన్నిటికీ కూడా పాకిపోతుంది. అందు గురించి ఇగో ఇక్కడ కూడా ఇంకొకటి కూడా వచ్చింది. ఇట్లాంటివన్నీ కూడా ఏరేస్తున్నాను. అంటే వీలైనంత మట్టుకి మనం తీసేయాలి. ఇంకా ఏవైనా అందులో మిగిలిపోయి ఉంటే కనుక ఇప్పుడు ఎండబెట్టేసుకుంటాం కదా, చక్కగా మంచిగా ఎండకి అవన్నీ ఎండిపోవడం వల్ల ఆ పెస్ట్ అన్నది కూడా మొత్తం పోతుంది. అంటే ఆ బ్యాక్టీరియా అంటారు, పెస్ట్, దాన్ని ఏదైనా కారణం కానివ్వండి. ఇంకా ఈ మట్టిలో కూడా చాలా రకాల చిన్న చిన్న పురుగులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటి వల్ల కూడా మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కోసము మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇదంతా కూడా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి ఇట్లా. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం ఎక్కువగా సమ్మర్లో అయితే నెక్స్ట్ క్రాప్ కోసం, వర్షాకాలం కోసం అని ఎక్కువగా సమ్మర్లో మట్టి అంతా ఎండబెట్టుకుంటూ ఉంటాము. ఇక ఇప్పుడు మనకు మరి మనం చేసుకునేది టెర్రస్ గార్డెన్, చిన్న చిన్న కంటైనర్స్లో మొక్కలు నాటుకుంటుంటాం కదా, అందుకోసము ఉన్న మట్టిని ఇట్లా రీయూజ్ చేస్తూ ఉండాలి. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నాను వేరు పురుగులు అంటే ఇలా ఉంటాయి. ఇక అది ఇప్పుడు చిన్నగానే ఉంది, మరి ఇంకా ఉన్నాయేమో అని కూడా చెక్ చేస్తున్నా. ఇంకా అవైతే అసలు వేరు పురుగులు చాలా లావుగా, ఇంకా నాకైతే చూడడానికి అసలు నచ్చదు వాటిని చూడడానికి. అసలు ఎప్పుడు నేను చూపించను కూడా, ఎందుకంటే చూపించను అంటే చూపిస్తేనే మీకు తెలుస్తుంది. కాకపోతే ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంకా వాటిని స్పెషల్గా చూపించడం ఎందుకు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఇప్పుడు కూడా నాకు ఇట్లా కనిపించాయి కాబట్టి డైరెక్ట్ ఈ పనిలోనే ఉన్నాను, వీడియో తీసే కార్యక్రమంలోనే కాబట్టి వెంటనే ఇట్లా ఉంటాయి అని చూపిస్తున్నా. ఇక వీటన్నింటి ఇబ్బందిని తొలగించుకొని మళ్ళీ మనం మట్టిని అయితే మంచి సారవంతంగా మార్చుకోవాలంటే ఇట్లాంటి పనులు అయితే మనం గార్డెన్లో చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మట్టి మళ్ళీ మనం పడేసామనుకోండి, ఇంత మట్టి మనం కొనాలంటే అసలు దీంట్లో ఎన్నో కలిసి ఉన్నాయి. ఆల్రెడీ ఇందులో నేను స్టార్టింగ్లో కోకోపీట్ కలిసి కలిపినాను కాబట్టి ఇక్కడ మీరు మట్టి కూడా చూడండి, ఇసుక, కోకోపీట్ ఇట్లాంటివన్నీ కలిపి మనం ఎన్నోసార్లు ఇట్లా చేసుకుంటా ఉంటే మట్టి కూడా చక్కగా మంచిగా తయారవుతుంది. మళ్ళీ మనం ఇంత మట్టి మళ్ళీ కొను ఇది పడేయాలి కొనుక్కోవాలి అంటే అది మామూలు విషయం కాదు. ఇక అట్లా చేస్తే ఇక మనం ఎప్పుడూ డబ్బులు పెట్టి మట్టి కొనడమే ఉంటుంది. ఇంకా దానివల్ల ఇక టెర్రస్ గార్డెన్ చేయాలంటే కూడా చాలా కష్టమైపోతుంది. అందుకని ఈ మట్టిని ఇంకా చాలా వీలైనంత పల్చగా ఇక్కడ నేను చేస్తున్నాను కదా, ఇంత ఎంత వీలైతే అంత వెడల్పుగా పరిచేసుకొని చక్కగా ఎండబెట్టేసుకోండి. ఒకవేళ ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది అంటే కనుక, అంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉంటే ఇట్లా చేయాలి అన్న ఐడియా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇది వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఇంకొకటి కూడా చూడండి, ఈ వేరు పురుగు ఇట్లా నాకు ఇప్పుడు రెండు వచ్చాయి ఈ మట్టిలోన. ఇంతలా వెతుకుతున్నాను, జల్లెడ పట్టినట్టుగా వెతికేస్తున్నాను. ఇక ఒక త్రీ ఫోర్ డేస్ ఎండబెట్టుకున్నాక మళ్ళీ దీంట్లో కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఏదైనా కూరగాయలు అట్లా వేసేసుకొని మట్టి కప్పి పెట్టేసుకుంటే నెక్స్ట్ సీజన్కి మంచిగా రెడీ అయిపోతుంది. అప్పుడు వెంటనే ఏ మొక్క కావాలంటే ఆ మొక్క నాటేసుకోవచ్చు. ఇక మళ్ళీ కూడా నేను ఈ బాక్స్ నింపేటప్పుడు ఎట్లా నింపుతున్నాను అన్నది కూడా షేర్ చేస్తాను. ఇక వచ్చేది చలికాలం కూడా కాబట్టి మనం మట్టి అంతా కూడా ఇట్లా ఎండబెట్టుకోవడము ఇవన్నీ చేసి నెక్స్ట్ క్రాప్ కోసం అయితే మనం రెడీ అయిపోవాలి. అంటే ఏ ప్లాంట్ నాటుకోవాలన్నా కూడా. ఇంకా ఇక్కడ మట్టిలో చూపిస్తున్నాను, ఇక్కడ ఎర్రలు కూడా ఉన్నాయి, అంటే వానపాములు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇక ఇట్లాంటి పనులు అయితే మనకు గార్డెన్లో ఉంటూనే ఉంటాయి. ఇంకా స్పెషల్గా మనం వాకింగ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం అవన్నీ అయితే ఏం అవసరం లేదు. ఇక దీన్ని మించిన స్ట్రెస్ రిలీఫ్ అలాగే ఎక్సర్సైజ్ ఏది కూడా లేదనే చెప్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.